Hello all, welcome to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే వండలూరు జూకి వెళ్ళామన్నమాట చెన్నైలో. మేము ఇక్కడైతే చాలా varieties of birds, animals, snakes, crocodiles చాలా చూసామన్నమాట. సో నేను ఈ షార్ట్ వీడియో మెయిన్గా అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే మేము స్టార్టింగ్లో అంతా పీకాక్స్ ఉన్నాయన్నమాట, చూసుకుంటా వచ్చాము. అసలు పీకాక్ చూడండి, ఆ లోపల కాకుండా బయట వచ్చి పడుకోనింది. ఇదే కాదు చాలా పీకాక్స్ చూసామన్నమాట, అన్నీ బయటే ఉన్నాయి. ఏదో ఒకటి రెండు మాత్రమే లోపల ఉన్నాయన్నమాట. ఇదైతే వైట్ పీకాక్, చాలా బాగుంది. ఇది పురి విప్పుతుంది కదా, అలా విప్పి కొంతసేపు అయితే నడిచిందనమాట. చాలా బాగా అనిపించింది. ఒక్కటన్నా మొత్తం పెంచం అంతా ఓపెన్ చేస్తే బాగుంటుంది అని అనుకున్నాము. లక్కీలీ ఇంక మేము లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడైతే అది ఓపెన్ చేసింది అనమాట. చాలాసేపు అలానే ఉండింది, చాలా బాగా ఎంజాయ్ చేసాము, బాగా అనిపించింది. ఇంకపోతే జింకలు, అసలు జింకలు అయితే మనుషులతో పాటు తిరుగుతున్నాయి. నేను ఏ జూలో చూడలేదన్నమాట. నేను బెంగళూరులో జూకి వెళ్ళాను, తిరుపతిలో జూకి వెళ్ళాను, ఎక్కడా నేను ఇదైతే గమనించలేదు. పీకాక్స్ ఇంకా డియర్స్ అన్నీ బయట తిరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి అసలు గుంపుగా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ ఫీడ్ చేయొద్దు అని చెప్పి ప్రతి చోట రాసుంది. ఇవి ఇలా బయట తిరగడం వల్ల అందరూ అయితే దీనికి ఫీడ్ చేస్తున్నారు. సో నేనైతే అది కరెక్ట్ అనుకోవడం లేదు. ఏమో కొన్ని పడతాయి కొన్ని పడవు కదా. అండ్ ఇక్కడ నిల్చొని ఉంటే అక్కడ నుంచి వస్తుంది చూడండి, అసలు ఆ జింక కొమ్ములు అది ఎంతలా ఉందో నాకైతే చాలా బాగా నచ్చింది. సో వీలైతే లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.